హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel AMMAYIGAARI RUCHULU అండి. ఈరోజు నేను మరొక రెసిపీతో అయితే మేము ముందుకు వచ్చానండి. కడ్డీ చేపలు అండి. కడ్డీ చేపల టమాటో కర్రీ ఎలా చేస్తారు అనేది ఈ వీడియోలో చూపించబోతున్నాను. ముందుగా నేనైతే 50 గ్రామ్స్ అయితే కడ్డీ చేపలు తీసుకున్నానండి. తీసుకొని వాటిని వేస్టేజ్ లేకుండా చిన్న చిన్న ముక్కలుగానే అయితే కట్ చేసి పెట్టుకున్నాను. కట్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ వాటిని ఒక కడాయి అయితే తీసుకొని వాటిలోకి వాటిని నేనైతే అలా కాస్త అలా అయితే వేపుడు చేశాను. అలా వేపుడు చేసుకుంటే డ్రై ఫిష్లో ఉన్నటువంటి స్మెల్ అనేది పోతుంది. సో అలా అనేసి కాస్త ఫ్యూ మినిట్స్ అయితే అలా నేనైతే వేపుడైతే చేశానండి. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టుగా అలా అయితే కాసేపు వేపుడు చేసుకోవాలి. అలా వేపుడు చేసుకున్న తర్వాత వీటిని తీసి వాటర్లో అయితే బాగా కడగాలండి. వాటర్లో వేసి బాగా అయితే వాష్ అంటే బాగా నీట్గా కడుక్కోవాలి. కడిగిన తర్వాత వాటిని కాస్త అలా ఆరబెట్టాలి. వాటర్ లేకుండా చూసుకోవాలి. అలా ఆరబెట్టుకున్న తర్వాత చూడండి, అలా కాస్త అలా వేపుడైతే అయినాయి కదా. అలా వేపుడు అయిన తర్వాత కాస్త వాటర్లో అయితే వేసి బాగా కడుక్కోవాలి. కడిగిన తర్వాత కాసేపు అలా 5 మినిట్స్ అలా గాలికైతే ఆరబెట్టాలి. వాటర్ లేకుండా చూసుకోవాలి. నెక్స్ట్ నేను మరొక కడాయి అయితే తీసుకున్నాను. కడాయి తీసుకొని డ్రై ఫిష్కి కావాల్సినటువంటి డ్రై ఫిష్ కర్రీ కావాల్సినటువంటి ఆయిల్ అయితే తీసుకున్నాను. తీసుకొని ఆయిల్ అయితే వేడెక్కిన తర్వాత నేనైతే పోపు గింజలు అయితే యాడ్ చేశానండి. అలా కొన్ని పోపు గింజలు పోసిన తర్వాత బ్రౌన్ కలర్లోకి రావాలి పోపు గింజలు అనేవి. అలా వచ్చిన తర్వాత నేనైతే ఆనియన్ ముక్కలు, నేనైతే ఒక చిన్నపాటి ఆనియన్ తీసుకున్నానండి. తీసుకొని కట్ చేసి పెట్టుకున్నాను. కట్ చేసి పెట్టుకున్నటువంటి ఉల్లిగడ్డనైతే ఇప్పుడు పోపు వేడిగానే అందులో వేసాను. అలా కాస్త ఆనియన్ అనేది కాస్త అలా ఫ్రై అవ్వాలి ఆయిల్లో. నెక్స్ట్ నేనైతే 2 టమాటా ముక్కలు తీసుకున్నానండి. టమాటా ముక్కలు 2 గ్రీన్ చిల్లీ తీసుకొని కట్ చేసి పెట్టుకున్నాను. సో నెక్స్ట్ నేనైతే వీటిలోకి గ్రీన్ చిల్లీ అయితే వేసాను. అలా పచ్చిమిర్చి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న తర్వాత ఇవైతే ఆయిల్లో యాడ్ చేయాలి. ఆనియన్లో యాడ్ చేసిన తర్వాత అలా కాసేపు కుక్ అవ్వనివ్వాలి. నెక్స్ట్ కుక్ అయిన తర్వాత వీటిలోకి అయితే మనం మన టేస్ట్కి సరిపడా సాల్ట్ అయితే యాడ్ చేసుకోవాలండి. నేనైతే సాల్ట్ యాడ్ చేశాను. సాల్ట్ యాడ్ చేసిన తర్వాత మరొకసారి అయితే మిక్సింగ్ చేసుకోవాలి. అలా మిక్స్ అయిపోయిన తర్వాత ఫ్యూ మినిట్స్ కుక్ అవ్వనివ్వాలి. నెక్స్ట్ వీటిలోకి మనము టమాటా ముక్కలు అయితే తీసుకోవాలి. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టుగా అలా తీసుకున్న తర్వాత నెక్స్ట్ వీటిలోకి అల్లం పేస్ట్ అయితే యాడ్ చేయాలండి. అల్లం పేస్ట్ యాడ్ చేసుకొని అలా పచ్చివాసన పోయేంత వరకు కూడా ఉడకనివ్వాలి. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టుగా అల్లం పేస్ట్ తీసుకున్నాను. అల్లం పేస్ట్ తీసుకొని పచ్చివాసన పోయేంత వరకు కూడా ఉడకనిచ్చాను. సో మీరు కూడా అలా చేయండి. అలా కాసేపు ఫ్యూ మినిట్స్ ఉంచిన తర్వాత వీటిలోకి మనం నెక్స్ట్ టమాటా ముక్కలు అయితే యాడ్ చేసుకోవాలి. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టుగా నెక్స్ట్ నేనైతే రెండు టమాటా చిన్నపాటి టమాటా ముక్కలు అయితే తీసుకున్నాను. 5-6 టమాటా ముక్కలు తీసుకుని కట్ చేసి పెట్టుకున్నానండి. అలా కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలను అయితే ఇప్పుడైతే యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని బాగా మిక్సింగ్ అయితే చేసుకోవాలి. అలా కలుపుకున్న తర్వాత ఫ్యూ మినిట్స్ అయితే కుక్ అవ్వనివ్వాలి. అలా చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టుగా టమాటా ముక్కలు ఆనియన్ కూడా బాగా కుక్ అయిపోయాయి కదా. నెక్స్ట్ మనం వీటిలోకి మనం వాష్ చేసి పెట్టుకున్నటువంటి కడ్డీ చేపలండి, డ్రై ఫిష్ని అయితే యాడ్ చేసుకోవాలి. డ్రై ఫిష్ని యాడ్ చేసుకొని కాసేపు అయితే అలా కుక్ అవ్వనివ్వాలి. వాటి స్మెల్ అనేది పోయేదాకా కుక్ అవ్వనివ్వాలి. ఆయిల్లో కుక్ అవుతే టేస్ట్ అనేది బాగుంటుంది, ముక్కకు టేస్ట్ అనేది వస్తుంది. సో అలా కుక్ అవ్వనివ్వాలి. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టుగా డ్రై ఫిష్ని అయితే యాడ్ చేశాను నేను. అలా కడ్డీ చేపలు అంటారండి వీటిని, కడ్డీ చేపలు అయితే యాడ్ చేశాను. నెక్స్ట్ వీటిలోకి నేనైతే పసుపు అయితే యాడ్ చేస్తున్నాను. సో నెక్స్ట్ పసుపు యాడ్ చేసుకొని బాగా మిక్స్ అయితే చేసుకోవాలి. అలా మిక్స్ చేసుకోవాలి. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టుగా బాగా పసుపు వేసుకున్న తర్వాత నేనైతే బాగా మిక్సింగ్ అయితే చేశాను. అలా మిక్స్ అయితే చేసుకోవాలి. నేను ఇందులోకి కొత్తిమీర పుదీనా తీసుకున్నానండి. కొత్తిమీర పుదీనా వేస్తే కర్రీ అనేది బాగుంటుంది అనేసి పుదీనా కొత్తిమీర అయితే యాడ్ చేశాను. సో అలా కొత్తిమీర పుదీనా యాడ్ చేసుకొని ఫ్యూ మినిట్స్ అయితే ఉడకనివ్వాలి. ఆయిల్లోనే ఉడికితే ముక్క అనేది బాగుంటుంది. సో అనేసి నేనైతే కాసేపు అయితే అలా ఉడకనివ్వాలి. ఉడికిన తర్వాత నెక్స్ట్ మనం వీటిలోకి చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టుగా కర్రీ అనేది బాగా స్పైసీ మంచిగా స్మూత్గా వస్తుంది కదా. సో వీటిలోకి మనం నెక్స్ట్ చేసే ప్రాసెస్ ఏంటి అంటే, కుక్ అయిపోయిన తర్వాత చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టుగా ఫిష్ అనేది బాగా కుక్ అయిపోయింది కదండి. వీటిలోకి మనం నెక్స్ట్ కారం పొడి అయితే యాడ్ చేసుకోవాలి. అలా చిల్లీ పౌడర్ యాడ్ చేసుకున్న తర్వాత మిక్సింగ్ అయితే చేసుకోవాలి. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టుగా బాగా మిక్సింగ్ అయితే చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని చేయాలండి, లేకపోతే కడాయి అనేది అడగంటిపోతుంది, కర్రీ మాడిపోతుంది. సో అలా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చేయాలి. నెక్స్ట్ వీటిలోకి మనం Powder, dhania powder and pepper powder అయితే యాడ్ చేసుకోవాలి. గరం మసాలా కూడా యాడ్ చేసుకోవాలి. గరం మసాలా అండ్ ధనియా పౌడర్ అండ్ యాడ్ చేసుకున్న తర్వాత బాగా మిక్సింగ్ అయితే చేసుకోవాలి. కొద్దిగానే గరం మసాలా కొద్దిగా ఎక్కువనే యాడ్ చేయాలండి, ఎందుకంటే ఫిష్ స్మెల్ పోయేంత వరకు కూడా మనం గరం మసాలా వేసుకొని కుక్ చేసుకోవాలి. నెక్స్ట్ వీటిలోకి కొన్ని వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టుగా బాగా మిక్సింగ్ చేసుకున్న తర్వాత కొన్ని వాటర్ అయితే యాడ్ చేయాలి ఇందులోకి. నెక్స్ట్ నేనైతే నిమ్మరసం కలిపానండి. ఈ డ్రై ఫిష్లోకి నిమ్మరసం కలిపినట్టే డ్రై ఫిష్ అండ్ టమాటా కర్రీకి నిమ్మరసం అండ్ వాటర్ కలిపాను. నిమ్మరసం కలపడం వల్ల ముక్క అనేది టేస్ట్గా ఉంటుంది అనేసి, స్మెల్ అనేది రాకుండా ఉంటుంది అనేసి నేను నిమ్మరసం కలిపాను. వాటర్ కూడా కలిపాను. కలిపిన తర్వాత వాటర్ పోయేంత వరకు కూడా బాగా ఉడకనివ్వాలి. నూనె అనేది పైకి తేలుతూ ఉన్నట్లయితే మనకు కర్రీ రెడీ అయినట్టండి. సో నేనైతే వాటర్ పైకి తేలేంత వరకు కూడా ఉడకనిచ్చాను. నెక్స్ట్ వీటిలోకి నేను ఫినిషింగ్ టచ్లోకి మరికొద్దిగా కొత్తిమీర అయితే యాడ్ చేశాను. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టు కుక్ అయింది కదా, బాగా కర్రీ అనేది మనకు రెడీ అయిపోయిందండి. సో వీటిలోకి మనం నెక్స్ట్ చేయాల్సిన ప్రాసెస్ అయితే నేనైతే కొత్తిమీర అయితే యాడ్ చేసుకున్నాను. వీడియో చాలా వరకు అయితే వీడియో చూస్తున్నారు కానీ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం అయితే ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. లైక్ చాలా వరకు అయితే వీడియో చూస్తున్నారు కానీ లైక్ అయితే చేయట్లేదండి. సో ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే, ఈ ప్రాసెస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని మీ రిలేటివ్స్ కానీ ఫ్రెండ్స్ కానీ షేర్ చేయండి. చూడండి, నెక్స్ట్ నేనైతే కొత్తిమీర అండ్ పుదీనా మరొకసారి అయితే యాడ్ చేశాను. యాడ్ చేసుకున్న తర్వాత ఫ్యూ మినిట్స్ అలా ఉంచాలండి. మనకు కావాల్సినటువంటి డ్రై ఫిష్ టమాటా కర్రీ అనేది రెడీ అయిపోతుంది.